రైతులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది ఏంటంటే మనం ఏ ప్రోడక్ట్ చెప్పినా మన పొలంలో ప్రాక్టికల్గా కొట్టి చూపించడం జరుగుతుంది మొదటగా అయితే. సో కొట్టక ముందు మన తోట ఎలా ఉంది, కొట్టిన తర్వాత చేంజెస్ ఏ విధంగా ఉన్నాయి, రిజల్ట్ అనేది వచ్చిందా లేదా అనేది కళ్ళారా మీకు ప్రాక్టికల్గా చేసి చూపిస్తాను. సో ఏ యూట్యూబర్ కూడా మనకు ఈ విధంగా అయితే చెప్పరు. సో మన ఛానల్లో మాత్రమే ఈ విధంగా అయితే ప్రాక్టికల్గా చేసి చూపించడం జరుగుతుంది. సో వీడియోను మాత్రం పూర్తిగా అయితే చూడండి, తేడా అనేది మీకే అర్థమవుతుంది.
రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఉల్లి పంట గురించి అయితే మాట్లాడుకుందాం. సో మనం ఉల్లి పంటలో గత వారం రోజుల క్రితం అనేది మొదటి స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో మనకు మొదటి స్ప్రేగా ఎంచుకున్న మందులు వచ్చి వారధి అగ్రిటెక్ వాళ్ళు tazloc అయితే వాడడం జరిగింది. అలాగే మనకు UBL company కింద సాఫ్ను అయితే ఫంగిసైడ్గా అయితే ఎంచుకోవడం జరిగింది. సో మనకు ఈ tazloc సాఫ్ అనేది సమర్థవంతంగా మంచిగా పనిచేసి బెస్ట్ రిజల్ట్ అయితే ఉందన్న. సో మనకి tazloc అనేది ఉల్లి పంటలో వచ్చి త్రిప్స్ నివారించింది సమర్థవంతంగా అయితే. అలాగే మొక్క పెరుగుదల అనేది కూడా మంచిగా వచ్చింది. సో సాఫ్ అనేది మనకు ఈ పండుగల సమస్య, అలాగే మొక్క నలుపు రావడానికి మంచిగా పనిచేసింది. సో ఎవరైనా tazloc మీరు వాడాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ పైన నంబర్ అయితే ఇస్తాను. సో ఆ నంబర్ కాల్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ అనేది కనుక్కొని వాడుకోండి. ఉల్లి పంటలో అయితే చాలా బాగా పనిచేస్తుంది. సో మనకు ఉల్లి పంటలో ప్రధానంగా ఎదుర్కొనే సమస్య ఏంటంటే ఈ త్రిప్స్ సమస్య. త్రిప్స్ అనేది ఎక్కువగా ఉంటాయి. సో మనం ఏ మందు స్ప్రే చేసినా కూడా వాటికి ఎఫెక్టివ్గా అయితే పనిచేయదు. సో దీన్ని వాడడం వల్ల అయితే నాకైతే మంచిగా రిజల్ట్ అయితే వచ్చింది. సో మీరు ఏ విధంగా పనిచేసిందో మనం కొట్టిన 8 రోజులు అవుతుంది. సో అది ఇప్పుడు తోట ఏ విధంగా ఉందో చూపించి మీకు రెండో స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాం ఈరోజు వచ్చి. మనము ఈ రెండో స్ప్రేయింగ్లో ఏం వాడాము అనేది కూడా ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం చూస్తున్న ప్రతి ఒక్క రైతుని అయితే లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి అన్న. సో వీడియోలోకి అయితే వెళ్దాం. సో మనం రెండో స్ప్రేయింగ్ అనేది మొదటి స్ప్రే చేసిన వారం రోజుల తర్వాత రెండో స్ప్రేయింగ్ అయితే చేయడం జరుగుతుంది ఇప్పుడు వచ్చి. సో ప్రధానంగా అయితే ఇప్పుడు మనకున్న ప్రధాన సమస్యలు ఏంటంటే ఈ tazloc సాఫ్ వాడడం వల్ల మనకు ఈ పెరుగుదల అనేది మొక్క మంచిగా గ్రోత్ వచ్చింది. అలాగే త్రిప్స్ అనేది కంట్రోల్ అయినాయి. సో మనకి ఇప్పుడు ప్రధానంగా పురుగు సమస్య అనేది వచ్చింది ఉల్లి పంటలో అయితే. సో మనకు ఈ పురుగు నియంత్రణకు అయితే కాంబినేషన్గా తీసుకురావడం జరిగింది. అలాగే మనకు లైట్గా అక్కడ కుళ్ళుడు సమస్య, మనకు ఈ తేమ శాతం ఎక్కువగా ఉండడం వల్ల మనకు ఉల్లిలో కుళ్ళుడు అనేది ఎక్కువగా వస్తుంటుంది. సో ఈ కుళ్ళు నియంత్రణకి అలాగే పురుగు నియంత్రణకి అయితే మనకు తక్కువ ధరలో దొరికే ఒక కాంబినేషన్స్ అయితే తీసుకురావడం జరిగింది. అవేంటో మీకు వివరించి ముందుగా అయితే ఆ tazloc సాఫ్ కొట్టిన తోట కొట్టినాక 8 రోజులకు గాను రిజల్ట్ ఏ విధంగా ఉంది, అలాగే ఏ ప్రోడక్ట్లు తీసుకున్నా అన్నది వివరిస్తాను. వీడియోని అయితే కంటిన్యూగా అయితే చూడండి.
సో మీరు చూస్తున్నది వచ్చి ఈ tazloc సాఫ్ అనేది స్ప్రే చేసిన 8వ రోజు రిజల్ట్ ఈ విధంగా ఉంది. సో మీరు చూసుకోవచ్చు. సో మొదటి సాలు వచ్చి ఇది, రెండవ సాలు, మూడవ సాలు, నాలుగవ సాలు. సో నాలుగవ సాలులో అయితే మనం ఆ రోజు కొట్టిన రోజు వీడియో అయితే తీసాము. సో పూర్తిగా అయితే వివరిస్తాను. నాలుగవ సాల్లో అయితే మనం ఉన్నాము. సో తేడా అనేది మీ కళ్ళకు కనిపిస్తుందో లేదో మీరు చూసుకోవచ్చు. సో tazloc సాఫ్ అనేది ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంది. సో తక్కువ ఖర్చుతోనే మంచి రిజల్ట్ అయితే ఇచ్చింది. సో నెక్స్ట్ సెకండ్ స్ప్రే అనేది ఏం చేస్తున్నాము, ఈ సెకండ్ స్ప్రేకి సంబంధించి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నది తెలుసుకుందాం. మీరు ఆ రోజు స్ప్రే చేసిన రోజు మీకు కనిపిస్తున్న స్తంభం వచ్చి ఇదే. సో ఈ స్తంభం మనం ఇప్పుడైతే ఈ విధంగా ఉంది. సో కొట్టిన రోజు కొట్టనుకున్న రోజుకి తేడా అయితే ఈ విధంగా అయితే ఉంది. ఓవరాల్గా అయితే మన తోట ఈ విధంగా ఉంది. tazloc సాఫ్ కొట్టిన 8వ రోజుకు గాను. సో స్తంభం దగ్గర అయితే మనం ఉన్నాము. సో ఇప్పుడు ప్రధానంగా ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయని తెలుసుకుందాం. సో త్రిప్స్ సమస్య అయితే ఎలాంటి త్రిప్స్ సమస్య అయితే లేదు, పూర్తిగా అయితే కంట్రోల్ చేసింది tazloc అనేది, మీరు చూసుకోవచ్చు. సో మనకు ఉల్లిలో త్రిప్స్ లేక పెయిన్ అనేది ఇక్కడ ఈ స్టేజ్లోనే ఉంటాయి. సో మీరు చూసుకోవచ్చు, త్రిప్స్ అనేది లేదు. సో మొక్క అనేది గ్రోత్ అనేది ఇంకా వస్తూనే ఉంది. సో కొత్త పిలకలు అనేది మీకు కనిపిస్తున్నాయి అక్కడ. సో ఇది వచ్చి కొత్త పిలక. సో ఈ విధంగా గ్రోత్ అనేది వస్తుంది. అలాగే మంచి తోట అనేది షైనింగ్గా అయితే ఉంది. సో ఎవరైనా వాడాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నంబర్ అయితే ఇస్తాను. సో కాల్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ కనుక్కొని అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంది. అలాగే పురుగు సమస్య అనేది కూడా ఉంది. సో స్క్రీన్ పైన ఫోటో అయితే ఇస్తాను. పురుగు సమస్య అనేది కూడా ఎక్కువగా ఉండడంతో ఈ పురుగును నివారణ కంట్రోల్ కాంబినేషన్గా అయితే వాడుతున్నాము. సో మొదటి స్ప్రే చేసిన తర్వాత పంట రిజల్ట్ అయితే ఆ విధంగా ఉంది. సో రెండో స్ప్రేలో మనం వాడుతున్న మందులు ఏంటో తెలుసుకున్నట్లయితే ముందుగా అయితే మనకు ఈ పురుగు సమస్య అనేది వచ్చింది. సో మీకు స్క్రీన్ పైన కూడా ఫొటోస్ అయితే పెడతాను. సో పచ్చ పురుగు సమస్య అనేది ఎక్కువగా ఉధృత ఉంది ఉల్లి పంటలో అయితే. సో అందుకోసం అయితే మనము ఈ అదామా కంపెనీ కింద ప్లీతోరాన్ అయితే తీసుకోవడం జరిగింది. సో మనకి ఇందులో నోవెలరాన్ అనేది మనకు 5.25% ఉంటుంది. అలాగే ఇండెక్స్ కార్బ్ అనేది మనకు 4.5% ఎస్సీ రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో ఇది మనకు కేవలం పురుగు సమస్యను మాత్రమే నివారించడం జరుగుతుంది. సో అన్ని రకాల పురుగు అయితే దీనికి కంట్రోల్ అవుతాయి. సో దీన్ని అయితే మనము ఒక 500 ml తీసుకోవడం జరిగింది. సో 500 ml మనం తీసుకోవడం జరిగింది 12 ట్యాంకులకు గాను. సో దీన్ని అయితే ఒక ఎకరానికి వచ్చి ఉధృత ఎక్కువగా ఉంటే 300 ml నుంచి 350 ml వాడుకోవాల్సి ఉంటుంది. సో మనకు లైట్గా కనిపిస్తుందనే ఉద్దేశంతో 500 ml అయితే తీసుకోవడం జరిగింది ప్లితోరాన్ అయితే. సో దీని కాంబినేషన్లో అయితే మనకు పురుగు సమస్య అనేది ఈ ప్లితోరాన్ అయితే ఎంచుకోవడం జరిగింది అదామా వాళ్ళది. సో దీంతో మనకు అదనంగా కుళ్ళుడు సమస్య అనేది అక్కడక్కడ కనిపిస్తుంది. సో నీళ్ళు ఎక్కువగా ఎక్కడైతే మనకు నీళ్ళు నిల్వ ఉంటాయో అక్కడ మనకు ఉల్లి పంటలో కుళ్ళుడు అనేది కనిపిస్తుంది. సో అందుకోసం అయితే మనము ఈ haru సుమిటోమో వాళ్ళది హరునైతే ఎంచుకోవడం జరిగింది. సో ఇది దీన్ని నేను చాలా కుళ్ళుడు సమస్యకు మాత్రం దీన్ని అయితే నేను వాడుతుంటాను. సో సుమిటోమో కెమికల్ వాళ్ళది, అందులో టెబికోనజోల్ 10%, సల్ఫర్ అనేది 65% అయితే ఉండడం జరుగుతుంది. సో ఇది సిస్టమిక్ అండ్ కాంటాక్ట్ ఫంగిసైడ్గా దీన్ని చెప్పుకోవచ్చు. సో దీన్ని వాడుకోవడం వల్ల మనకు అన్ని రకాల పంటల్లో కుళ్ళుడుకైతే సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. సో టెబికోనజోల్ అనేది ఉంది, అలాగే సల్ఫర్ అనేది కూడా ఉంది కాబట్టి మనకు మంచి రిజల్ట్ అయితే ఉండడం జరుగుతుంది. సో దీన్ని అయితే మనము ఈ 2 ఎకరాలకు గాను 2 అయితే తీసుకోవడం జరిగింది 1 కేజీ ప్రకారంగా అయితే. సో ఇది 500 గ్రాములు, ఇది 500 గ్రాములు. ప్లితోరాన్ వచ్చి మనము ఒక 500 ml తీసుకోవడం జరిగింది. సో వీటి కాంబినేషన్లో అయితే ఇంకా ఒక ప్రోడక్ట్ అయితే తీసుకోవడం జరిగింది ఆదామా వాళ్ళది. సో మనకు సిస్కాన్ అనేది తీసుకోవడం జరిగింది. ఇందులో మెటలాక్సిల్ మ్యాంకోజెబ్ అనేది ఉండడం జరుగుతుంది. మెటలాక్సిల్ 8%, మ్యాంకోజెబ్ అనేది 64%, WP water soluble powder రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో ఇది కూడా మనకు కుళ్ళుడు సమస్యకే పనిచేస్తుంది మనకు. సో ఈ ఉల్లి పంటలో మనకు ఎక్కువగా వచ్చే సమస్యలు ఎక్కువగా 2 సమస్యలు వస్తాయి. ఒకటి వచ్చి మనకు ఏదైనా కుళ్ళుడు సమస్య కానీ, దీంతో పాటు మనకు ఏదైనా తెగులు సమస్యకు సంబంధించి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. గడ్డ కుల్లడం కానీ, కాండం కుళ్ళు, వేరు కుళ్ళు అనేది ఎక్కువగా వస్తుంటాయి. వీటితో పాటు మనకు త్రిప్స్ సమస్య, పేను సమస్య అనేది అధికంగా ఉంటుంది. సో గత స్ప్రేలో పేనుకైతే మనం వాడడం జరిగింది tazlocను అయితే మంచిగా ఎలాంటి పేను సమస్య అయితే లేదు. మీరు వీడియోలో కూడా చూశారు ఇంతకుముందు. సో అందుకోసం అయితే ఈ పురుగు సమస్యకి, కుళ్ళుడు సమస్యకి డబల్ కాంబినేషన్ అయితే వేసుకోవడం జరిగింది. సో ఇది వచ్చి మనము సిస్కాన్ అనేది మనం ఒక 500 గ్రాములు అయితే తీసుకోవడం జరిగింది. ఒక ఎకరానికి 250 గ్రాముల ప్రకారంగా అయితే ఇది వచ్చి మనకు 500 గ్రాములు ఒక 550 రూపాయలకే లభిస్తుంది. సో ఈ సిస్కాన్ అయినా వాడుకోవచ్చు. సో తక్కువ ధరలో బెస్ట్ రిజల్ట్ ఇచ్చే వాటిని అయితే మనం ఎంచుకోవడం జరిగింది. సో ఇది వచ్చి మనకు లో కాస్ట్లోనే అవైలబుల్గా ఉంటాయి ఈ రెండు వచ్చి. సో సిస్కాన్ వచ్చి మనకు 500 గ్రాములు 500 రూపాయలు 550 రూపాయలకు లభిస్తుంది. సో నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే సుమిటోమో వాళ్ళది haru వచ్చి మనకు 1 కేజీ. సో ఈ 2 కేజీ కలిసి మనకు ఒకటి 500 గ్రాములు కాబట్టి కేజీ మొత్తానికి మనకు ఒక 800 నుంచి 850 రూపాయలకి మార్కెట్లో అయితే లభిస్తాయి. సో ఇది కూడా మనము 2 ఎకరాల డోసు వచ్చి మనకు 850 రూపాయలకు లభిస్తుంది. సో ఇది తక్కువ ధరలోనే చెప్పుకోవచ్చు. ఒక ఎకరానికి వచ్చి మనకు దాదాపుగా 450 రూపాయల కంటే తక్కువగానే లభిస్తుంది మార్కెట్లో అయితే. ఈ టెక్నికల్స్ అనేది మంచి టెక్నికల్స్ ఉన్నాయి అనేది లో కాస్ట్లో అయితే బెస్ట్గా అయితే వీటిని చెప్పుకోవచ్చు. సో ఈ సిస్కాన్ అనేది 2 ఎకరాలు వచ్చి 550 రూపాయలకు లభిస్తుంది. సో ఈ ప్లీతోర తెలుసుకున్నట్లయితే మనము 500 ml వచ్చి మనకు దాదాపు ఒక 1300 రూపాయలకైతే మార్కెట్లో లభిస్తుంది. సో ఈ విధంగా కాంబినేషన్ ప్రకారంగా అయితే తక్కువ ధరలో బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటాయి. ఇవి కుళ్ళుడు సమస్యకైతే మంచిగా ఉంటుంది, అలాగే పురుగు సమస్య అనేది కంట్రోల్ అవుతుంది. సో వీటి రిజల్ట్ అనేది ఏ విధంగా ఉందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలియజేస్తాను. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది రైతులు అయితే చూస్తున్నారు కానీ లైక్స్ అయితే చాలా తక్కువగా వస్తున్నాయండి. సో చూస్తున్న ప్రతి ఒక్క రైతుని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.